ప్రస్తుత కాలంలో ఏఐ వచ్చిన తర్వాత దాన్ని ఎలా కావాల్సినా కూడా వాడుకుంటున్నారు. మంచికి వాడుతున్నారు, అదే చెడుకి వాడుతున్నారు. అది ఎలా కావాల్సినా కూడా వాడుతున్నారు. ఇప్పుడు ఏఐ వాడి బీహార్ కాంగ్రెస్ అయితే కనుక ఒక వీడియోని అయితే విడుదల చేసింది. దీనిపై BJP శ్రేణులు అయితే కనుక మండిపడుతున్నాయి. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు చూస్తే, ప్రస్తుతం బీహార్లో అసెంబ్లీ ఎన్నికల వేళ కాంగ్రెస్ BJP మధ్య మాటల తోటాలు పేలుతున్నాయి. ఇంకా ఎన్నికల షెడ్యూల్ రాకముందే వాతావరణం చాలా వేడెక్కిపోయింది అంటున్నారు. ఒకవైపు ప్రతిపక్ష కాంగ్రెస్ ఓట్ల చోరీ జరుగుతుందంటూ అటు బీహార్లోనూ ఇటు జాతీయంగా కూడా పోరాటం చేస్తుంది. ఇక ఎన్నికల కమిషన్ అధికార పార్టీకి తొత్తుగా మారి ఓట్ల చోరీ చేస్తుందంటూ విపక్షం అయితే కనుక దుమ్మెత్తిపోస్తుంది. అంతేకాకుండా కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ బీహార్లో యాత్ర కూడా చేపట్టారు. ఇక ఓటర్ అధికార యాత్ర సందర్భంగా ఓ కార్యకర్త ప్రధాని మోదీ తల్లిని దూషించిన వ్యవహారం దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపింది. ఇది చల్లారక ముందే బీహార్ కాంగ్రెస్ మరొక ఏఐ వీడియో విడుదల చేసింది. అది ఏంటంటే కనుక ఓట్ల చోరీపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీని తన తల్లి హీరాబెన్ తిడుతున్నట్లుగా వీడియో అయితే రూపొందించారు ఏఐలో. తాజాగా వీడియో వైరల్ కావడంతో కాంగ్రెస్ పై BJP మండిపడుతుంది. అసలు వీడియోలో ఏముందని చూస్తే కనుక ఆ వీడియోలో మోడీని పోలిన ఒక వ్యక్తి రాత్రికి తిరిగి ఇంటికి వచ్చి నిద్రపోతుండగా ఇలా అనుకుంటారు, నేను ఈ రోజుతో ఓటు చోరీ, ఈ రోజు ఓటు చోరీతో ముగించాను, ఇక ఇప్పుడు బాగా నిద్రపోవచ్చు అనుకున్న ఆ వ్యక్తి అనుకుంటారు. ఇక ఇలా ఇంతలో కలలో తల్లి హీరాబెన్ ప్రత్యక్షమయ్యి తన పేరు ఉపయోగించి ఓట్లు దొంగలించడానికి రాజకీయాల్లో వచ్చినందుకు తిడుతుంది. ఈ సందర్భంగా మోడీని పోలిన పాత్రను మందలించి నువ్వు ఎంతవరకు తగ్గడానికి సిద్ధంగా ఉన్నావు అనగానే ఆ నిద్రపోయినటువంటి ఆ క్యారెక్టర్ ఎవరైతే ఉందో అది ఆశ్చర్యపోయి మేల్కొంటాడు. ఈ వీడియోలో ఎవరి పేర్లు ప్రస్తావించకుండానే బీహార్ కాంగ్రెస్ అయితే కనుక ట్విట్టర్లో పోస్ట్ చేసింది. అది ఆల్మోస్ట్ ఫేస్లో అయితే తెలుస్తాయి కదా, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆవిడ యొక్క ఆయన యొక్క తల్లి ఫేస్లో అయితే కనుక తెలుస్తాయి కదా, పేర్లు ప్రస్తావించకపోయినప్పటికీ కూడా ఏఐలో ఫేస్లు అయితే స్పష్టంగా ఉన్నాయి కాబట్టి. అయితే కాంగ్రెస్ విడుదల చేసిన ఈ వీడియోపై BJP తీవ్ర స్థాయిలో మండిపడుతోంది. కాంగ్రెస్ ఇక అన్ని హద్దులు దాటిపోయిందంటూ రాహుల్ గాంధీ అహంకారానికి ఇది నిదర్శనం అంటూ ధ్వజమెత్తింది. చనిపోయిన తల్లిని లక్ష్యంగా చేసుకుని ఇలాంటి అసహ్యకరమైన పనులు చేస్తారంటూ నిలదీసింది. గతంలో చేసిన వ్యాఖ్యలకు పశ్చాత్తాపం వ్యక్తం చేయకుండా సమర్థించుకోవడానికి మరో వీడియో చేస్తారంటూ మండిపడింది. మరి ఇంకా ఎలక్షన్ షెడ్యూల్ రాకముందే ఇన్ని జరుగుతుంటే ఇంకా ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అనేది అయితే చూడాల్సి ఉంది. ఒకవేళ ఆ వీడియో చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో కామెంట్ లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి.